Hi, praise the Lord. మరి మీ అందరికీ కూడా క్రిస్మస్ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ సీజన్ క్రిస్మస్ సీజన్ కదండి, చాలా సంతోషంగా ఉండుంటారు. షాపింగ్, పిండి వంటలు, సెలబ్రేషన్ మూడ్లో చాలా హ్యాపీగా మనం క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అయితే ఈ క్రిస్మస్ అంటే మనము చాలా వ్యక్ చాలామంది వ్యక్తుల్ని గుర్తు చేసుకోవాలి. క్రిస్మస్ అంటే ఈ హ్యాపీ మూడ్, ఈ సంతోషం, ఈ సెలబ్రేషన్లో అవే కాకుండా మనము జ్ఞానం చేసుకున్నట్లయితే, అంటే మనం ఆలోచన చేస్తే ఈ క్రిస్మస్ అనగానే మనకి ఎవరు గుర్తొస్తారు? ఇంత గొప్ప రక్షకుణ్ణి, ఇంత గొప్ప సర్వ సృష్టికర్తని ఈ లోకానికి మరి దేవుడు ఒక రూలును పెట్టాడు. తన మహిమను విడిచిపెట్టి మనందరి కోసం రిక్తునిగా ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు కదండి. అయితే ఒక మనుష్య కుమారుడు ఒక తల్లి గర్భమందు జన్మించాలని ఒక రూలును పెట్టాడు. అయితే దేవుడు న్యాయవంతుడు కాబట్టి అదే రూల్ని ఫాలో అవుతూ మరి కన్య మరియ మరియమ్మ గర్భం ద్వారాగే యేసుప్రభు వారు మన భూమి మీదకి రావటం జరిగింది. అయితే మరి మరియ గురించి మనం ధ్యానించినట్లయితే మనము చాలాసార్లు ఎన్నో సిచ్యువేషన్స్లో ఒక క్రైస్తవులుగా దేవుణ్ణి నమ్ముకున్న దగ్గర నుంచి కూడా ప్రతిసారి కూడా మనం అంతగా ధ్యానించకపోవచ్చు. కానీ ఈరోజు క్రిస్మస్ సందర్భంగా మనం మరియ గురించి ధ్యానించినట్లయితే మరియ చాలా సమయస్ఫూర్తి కలిగిన స్త్రీ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ టైంలో మరి కన్యకగా ఉంటూ ఎన్నో కలలు కంటూ ఎన్నో రోజుల నుంచి మరి ఒక వివాహ జీవితం కొరకు ఒక అమ్మాయిగా చాలా మంచిగా సిద్ధపాటు కలిగి ఉంటాం కదా. సో ఆ రోజుల్లో మరియ కూడా ఎన్నో కలలు కని మరి ప్రదానం చేయబడి ఇంకా కొన్ని రోజుల్లో తను మ్యారేజ్ చేసుకొని చక్కగా తన వివాహ జీవితాన్ని కొనసాగించాలనుకున్నప్పుడు మరి తన జీవితంలో ఒక సంఘటన జరిగింది. అక్కడ యేసు ప్రభు వారు దేవుని యొక్క ఆ యొక్క గొప్ప దేవుడు తన గర్భమందు జనిస్తాడన్న మాట విన్నప్పుడు మరియ చాలా ఎంతో విధేయత చూపించి దేవుని మాటకు లోబడి తను యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఈ రోజున మనం చూసుకున్నట్లయితే తన జీవితంలో ఏ ప్రదానం చేయబడిన తర్వాత ఆ రోజుల్లోని మరి యొక్క ప్రదానం చేసిన తర్వాత ఏదైనా తప్పు జరిగినప్పుడు, ఏదైనా కష్టం కలిగినప్పుడు, ఒకవేళ ఏదైనా విరోధమైనప్పుడు మరి ఆ వ్యక్తిలో తప్పు కనిపించినప్పుడు రాళ్లతో కొట్టి చంపుతారు, నిందలు వేస్తారు, మాటలు అంటారు, ఎంతో భయంకరమైన వేదన ఉంటుంది. కానీ ప్రదానం చేయబడిన తర్వాత తనకి వివాహం అయిన తర్వాత ఏ పురుషుణ్ణి ఎరగకుండా గర్భం దాల్చిందంటే మరియ చాలా తప్పు చేసిన దానిగా చూస్తారు. అలాంటి టైంలో దేవుని మాటకు విధేయత చూపించి తను దే తన గర్భమందు ఈ యొక్క లోకరక్షకుడు పుట్టాలని తను ఒక స్టాండ్ తీసుకొని నిలబడడం జరిగింది. మరి ఆ టైంలో తను ఏమీ పట్టించుకోలేదండి. ఒకవేళ చనిపోయినా నేను సిద్ధమవుతాను, ఈ యొక్క ప్రాసెస్లో నన్ను ఏమన్నా మాటలన్నా నిందలు పడినా నన్ను ఆఖరికి చంపేసినా పర్వాలేదు, కానీ నేను దేవుని కొరకు నిలబడతాను అని. ఈరోజు మనం కూడా మరి ఎన్నోసార్లు దేవుని కోసం అది చేస్తాం, ఇది చేస్తాం, ఏదో అనుకుంటాం. కానీ కొన్నిసార్లు మనము మనుషుల్ని సంతోష పెట్టాలని ఆలోచన చేస్తాం. ఈరోజు దేవుని సంతోష పెట్టాలని మరీలాగా నువ్వు ఆలోచన కలిగి ఉంటే ఈ క్రిస్మస్ ఒక గొప్పగా అనేకులకు ఆశీర్వాదకరంగా నిన్ను బట్టి దేవుడు మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఒక నిర్ణయం తీసుకొని నువ్వు దేవుని కొరకు నిలబడితే, ఒకవేళ నీకు పాట పాడడం వచ్చా, నీకు ఏదైతే తలాంతు దేవుడు ఇచ్చాడో దాన్ని వాడడానికి నువ్వు సిగ్గుపడకుండా సువార్త ప్రకటించడానికి నువ్వు నిలబడితే ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ క్రిస్మస్ యొక్క ఆనందాన్ని నీవు మాత్రమే కాకుండా అనేకులను అనుభవించడానికి అవకాశం ఉంటుంది.